పేదల సంక్షేమం, అభ్యున్నతి లక్ష్యంగా వక్ఫ్ సవరణ చట్టం 2025 రూపుదిద్దుకుంది. పాత చట్టాన్ని ఆసరాగా చేసుకుని ముస్లిం సామాజిక వర్గంలో కేవలం 15% జనాభా కలిగిన ఆష్రఫ్లే వక్ఫ్ బోర్డులో సభ్యత్వం పొందారు. దాదాపు 85% జనాభా ఉన్న పాస్మండాలను బోర్డులో సభ్యత్వం దక్కనివ్వకుండా చేసి పెత్తనం చలాయించారు. వక్ఫ్ ఆస్తులను అక్రమంగా లీజుకు ఇచ్చి కోట్లాది రూపాయలు దోచుకున్నారు. ఇలాంటి దోపిడీని, అవినీతిని అరికట్టేందుకు ఈ వక్ఫ్ సవరణ చట్టం అమల్లోకి వచ్చింది. వెనుకబడిన పాస్మండాలకు కూడా వక్ఫ్ బోర్డులో సభ్యత్వాన్ని తప్పనిసరి చేసింది. వక్ఫ్ భూముల ద్వారా ఏడాదికి 12,000 కోట్ల ఆదాయాన్ని పొందే మార్గాన్ని చూపించింది. వక్ఫ్ సవరణ చట్టంతో పేద ముస్లింల జీవన ప్రమాణాలు మెరుగవుతాయి. వక్ఫ్ ఆస్తుల ద్వారా వచ్చే ఆదాయంతో నాణ్యమైన విద్య, వైద్య సౌకర్యాలు కల్పించబడతాయి. నైపుణ్యాల కేంద్రాలు ఏర్పడి ఉపాధి, ఉద్యోగావకాశాలు మెరుగవుతాయి. ఈ వక్ఫ్ సవరణ చట్టం పెద్దల కోసం కాదు, పేదల కోసమని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తప్పుడు సమాచారాన్ని తిప్పికొట్టాలి.